నీవు ఉపవాసం ఉంటేనంట నీ తరపున ఆయన పశ్చాత్తాపడతాడట. కీడు చేయడం మానేస్తాడట. రెండు, పశ్చాత్తాపడతాడు మన కోసం. అయ్యో నా కుమార్తె వచ్చింది, నా కుమారుడు నన్ను ప్రభువా అని పిలుస్తున్నాడు, నాన్నగారు అని పిలుస్తున్నాడు, దేవుడా అని పిలుస్తున్నాడు. అయ్యో నా బిడ్డలు, ఎంత గొప్ప దేవుడు అండి యేసయ్య. మీకు ఎలా అర్థం చేసుకున్నారు దేవుడు నాకు తెలియదు కానీ, మరి యేసుబాబు మీకు ఎలా అర్థం అవుతున్నాడో నాకు తెలియదు కానీ, నువ్వు నమ్మిన ఈ గొప్ప దేవుడు మీకు ఎలా మీరు అర్థం చేసుకోగలుగుతున్నారో మీ జ్ఞానాన్ని బట్టి నాకు తెలియదు కానీ, నేనైతే అయ్యి బాబోయ్ ప్రభువా, నా తప్పులు ఎంత ఘనంగా క్షమిస్తున్నావా తండ్రి, ఎంత ఘనంగా నా మీద వాత్సల్యత కలిగి ఉన్నావా తండ్రి. అసలు మన నీతి మురుకు గుడలతో సమానమంట. భక్తుడు అంటాడు, సొలొమోను అంటాడు ఈ మాట, ప్రభువా దోషములను కనిపెట్టి చూచిన ఎడల నీ ఎదుట ఎవడు నిలవగలడు? ఎంత పాపము చేసినోడైనా క్షమించేసి ఆయన మన కోసం పశ్చాత్తాపడిపోతాడట. బా ఎంత గొప్ప దేవుడండి, పశ్చాత్తాపడిపోతాడట. అయ్యో నా బిడ్డను శిక్షించును. భూమి మీద నరులను కలగచేసినందుకు దేవుడు ఒకరోజు సంతాపడ్డాడు. నోవాహు కాలంలో ప్రజలందరినీ వాకిలి తుడిచినట్లు తుడిచేసిన తర్వాత పశ్చాత్తాపడ్డాడట. ఏమని? అయ్యో ఇంకెప్పుడు ఇలాంటి పని నేను చేయను అనుకున్నాడట. ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామే, ఎంత వాత్సల్యతగా దేవుడిని మనం కలిగి ఉన్నామే. అర్థమవుతుందండి యేసయ్య మాటలు మీకు? ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుడండి.